హిమాలయాలు ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది మంచు, ఎత్తైన పర్వతాలు, శూన్యం. కానీ ఆ మంచు పొరల వెనుక మనిషి ఊహకు కూడా అందని ఒక రహస్యం దాగి ఉందని మీకు తెలుసా? మనం నివసిస్తున్న ఈ ప్రపంచానికి మరో లోకానికి మధ్య ఒక ద్వారం ఉందని పురాణాలు చెబుతున్నాయి. అదే జ్ఞాన్గంజ్, Gyanganj. అక్కడ మరణం ఉండదు, కాలం స్తంభించిపోతుంది. అక్కడి మనుషులు వందల ఏళ్లుగా బ్రతికే ఉంటారు. ఇది కేవలం కథ కాదు ఫ్రెండ్స్. దీనికోసం హిట్లర్ తన సైన్యాన్ని పంపించాడు. అమెరికా గూఢచారులు వెతికారు. మన దేశంలోని ఎంతోమంది ఋషులు అక్కడికి వెళ్లినట్లు ఆధారాలున్నాయి. గూగుల్ మ్యాప్స్కి కూడా దొరకని ఆ నగరం అసలు ఎక్కడ ఉంది? అక్కడికి వెళ్లిన వారు ఎందుకు తిరిగిరారు? నమస్తే friends, welcome to AK real story point. ఈ రోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేయబోతున్నాం. సైన్స్కి అంతుచిక్కని ఆధ్యాత్మిక ప్రపంచపు అతిపెద్ద రహస్యం సిద్ధాశ్రమం లేదా జ్ఞాన్గంజ్ గురించి తెలుసుకుందాం. మీ సీట్ బెల్ట్స్ పెట్టుకోండి, ఎందుకంటే ఈ నిజాలు మీ మెదడుని కదిలించేస్తాయి. 1940లకు తీసుకెళ్దాం. రెండో ప్రపంచ యుద్ధం భీకరంగా జరుగుతున్న సమయం. జర్మనీ నియంత హిట్లర్ ప్రపంచాన్ని జయించడానికి ఆయుధాలు మాత్రమే సరిపోవని నమ్మాడు. అతనికి కావాల్సింది అతీంద్రియ శక్తులు. ప్రాచీన భారతీయ గ్రంథాల్లో వజ్రాయుధం లాంటి శక్తివంతమైన ఆయుధాల గురించి, మరణం లేని వీరుల గురించి చదివిన హిట్లర్ తన ప్రత్యేక నాజీ దళాన్ని హిమాలయాలకు పంపించాడు. వాళ్ల టార్గెట్ ఒక్కటే, Shambhala లేదా జ్ఞాన్గంజ్ని కనుగొనడం. వాళ్లు టిబెట్ సరిహద్దుల్లో ఎన్నో రోజులు వెతికారు. స్థానిక బౌద్ధ సన్యాసులను చిత్రహింసలు పెట్టారు. కాని వాళ్లకి దొరికింది కేవలం మంచు, మరణం. కొంతమంది నాజీ సైనికులు పిచ్చివాళ్లుగా మారిపోయారు. వాళ్లు చెప్పిన మాటలు వింటే వెన్నులో వణుకు పుడుతుంది. మేము ఆ ప్రదేశాన్ని చూశాం, కాని లోపలికి వెళ్లలేకపోయాం. అక్కడ మనుషులు గాలిలో తేలుతున్నారు. అక్కడ వెలుగు సూర్యుడి నుంచి రావడం లేదు, భూమి నుంచే వస్తుంది అని వాళ్లు డైరీల్లో రాసుకున్నారు. ఇంతకీ వాళ్లు చూసింది భ్రమా లేక నిజమా? టిబెట్ మరియు భారతీయ పురాణాల ప్రకారం హిమాలయాల్లోని కైలాస పర్వతానికి ఉత్తరాన మానవ కంటికి కనిపించని ఒక లోయ ఉంది. దాన్ని బౌద్ధులు Shambhala అంటారు, హిందువులు సిద్ధాశ్రమం లేదా జ్ఞాన్గంజ్ అంటారు. ఇక్కడి ప్రత్యేకత ఏంటంటే ఇది మూడో డైమెన్షన్లో ఉండదు. ఇది నాలుగో డైమెన్షన్లో ఉంటుంది. అంటే ఒక సామాన్య మనిషి ఆ ప్లేస్కి వెళ్ళినా అతనికి అక్కడ కేవలం మంచుకొండలే కనిపిస్తాయి. కానీ ఎవరికైతే యోగశక్తి ఉంటుందో, ఎవరి మనసైతే నిర్మలంగా ఉంటుందో వారికి మాత్రమే ఆ నగరం యొక్క ద్వారం కనిపిస్తుంది. అక్కడ ఉండే యోగులు ఆహారం తీసుకోరు, నిద్రపోరు. వాళ్లు విశ్వంలోని రహస్యాలను కాపాడుతూ ఉంటారు. ప్రపంచంలో ధర్మం పూర్తిగా అంతరించిపోయే ప్రమాదం వచ్చినప్పుడు ఆ నగరం నుంచి కల్కి అవతారం వస్తుందని ఒక నమ్మకం. ఇది కేవలం పురాణాల్లోనే కాదు, చరిత్రలో నిలిచిన గొప్ప వ్యక్తుల జీవితాల్లో కూడా ఈ ప్రస్తావన ఉంది. Mahavatar Babaji గురించి మీరు వినే ఉంటారు. రజనీకాంత్ గారు తరచుగా వెళ్లే గుహల దగ్గర ఈ బాబాజీ సంచరిస్తారని అంటారు. ఆయన వయస్సు 2000 సంవత్సరాలకు పైనే ఉంటుందని నమ్మకం. ప్రముఖ యోగి శ్యామాచరణ్ లాహిరి గారు తన ఆత్మకథలో ఒక విచిత్రమైన సంఘటన రాశారు. ఆయన ఒకసారి హిమాలయాల్లో నడుస్తుండగా ఒక సాధువు ఆయన్ని పిలిచి ఒక బంగారు గుహలోకి తీసుకెళ్లారట. ఆ గుహలోపల అద్భుతమైన వెలుగు, ఎంతోమంది ఋషులు తపస్సు చేస్తూ కనిపించారట. ఇది జ్ఞాన్గంజ్, నువ్వు గత జన్మలో ఇక్కడే ఉండేవాడివి అని ఆ సాధువు చెప్పారట.
సామాన్య ప్రపంచానికి సమాంతరంగా ప్యారలల్ వరల్డ్, ఒక అద్భుత ప్రపంచం మన పక్కనే ఉందా? ఇప్పుడు ఒక లాజికల్ ప్రశ్న వేసుకుందాం. ఈ రోజుల్లో శాటిలైట్స్ ప్రతి అంగుళాన్ని ఫోటో తీస్తున్నాయి కదా. గూగుల్ ఎర్త్లో మన ఇంటి మేడ మీద ఉన్న ట్యాంకు కూడా కనిపిస్తోంది కదా. మరి ఇంత పెద్ద నగరం శాటిలైట్ కళ్లకు ఎందుకు దొరకదు? శాస్త్రవేత్తలు దీనికి కామఫ్లేజ్ టెక్నాలజీ, క్యామఫ్లేజ్ లేదా వార్ప్ జోన్ అని పేరు పెడుతున్నారు. బెర్ముడా ట్రయాంగిల్ దగ్గర విమానాలు ఎలాగైతే మాయమవుతాయో, హిమాలయాల్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ చాలా విచిత్రంగా ఉంటుంది. అక్కడ దిక్సూచి, కంపాస్ పనిచేయదు. విమానాలు ఆ ప్రాంతం మీదుగా వెళ్లవు. బహుశా ఆ ప్రాంతం చుట్టూ ఉన్న శక్తి తరంగాలు కాంతిని వక్రీకరించి బెండ్ లైట్ ఆ ప్రదేశం బయటి ప్రపంచానికి కనిపించకుండా చేస్తున్నాయేమో. అంటే మన పూర్వీకులకు ఎప్పుడో ఇన్విజిబిలిటీ టెక్నాలజీ తెలిసి ఉండొచ్చా? ఈ రోజుకి హిమాలయాల్లోకి ట్రెక్కింగ్కి వెళ్లిన ఎంతోమంది విదేశీయులు అదృశ్యమయ్యారు. వారి శవాలు కూడా దొరకలేదు. స్థానికులు ఏమంటారంటే, వాళ్లు దారి తప్పిపోలేదు, వాళ్లను ఆ నగరం పిలుచుకుంది అని. ఇప్పటికీ మానస సరోవరం దగ్గర తెల్లవారుజామున 3 గంటలకు విచిత్రమైన కాంతులు ఆకాశంలో కనిపిస్తాయని, నీటిలో మునిగి స్నానం చేసి వెళ్లే దివ్య పురుషులు కనిపిస్తారని యాత్రికులు చెబుతుంటారు. జ్ఞాన్గంజ్ ఇది ఒక ప్రదేశం మాత్రమే కాదు, ఇది ఒక స్థితి. మనిషి ఆశ, కోపం, ద్వేషం వదిలేస్తే ప్రతి మనిషిలోనూ ఆ జ్ఞాన్గంజ్ కనిపిస్తుంది అంటారు పెద్దలు. కాని భౌతికంగా ఆ ప్రదేశం ఉందా అంటే నమ్మిన వారికి ఉంది, నమ్మని వారికి లేదు. కాని ఒక్కటి మాత్రం నిజం ఫ్రెండ్స్, ఈ విశ్వం మనం అనుకున్న దానికంటే చాలా రహస్యమైనది. మనం చూసేది కేవలం 1%. మిగిలిన 99% చీకటిలో దాగి ఉంది. ఆ చీకటిలో ఇలాంటి ఎన్నో నగరాలు, ఎన్నో శక్తులు మనల్ని గమనిస్తూనే ఉండొచ్చు. ఒకవేళ మీకు అవకాశం వస్తే అన్ని సుఖాలు వదిలేసి ఆ మరణం లేని నగరానికి వెళ్లడానికి మీరు సిద్ధమేనా? లేక ఈ రంగుల ప్రపంచంలోనే ఉండిపోతారా? దీనిపై మీ అభిప్రాయం ఏంటి? హిమాలయాల్లో నిజంగానే ఇలాంటి సీక్రెట్ సిటీ ఉందంటారా? లేక ఇదంతా భ్రమ? కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మిస్టరీస్, ఫ్యాక్ట్స్ మరియు హిస్టరీ గురించి మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మర్చిపోకుండా మన AK real story point ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.